వందే మాతరం,
మాతరం మాతరం,
వందే భారత్ మాతా కే, భారత్ మాతా కే. జై జవాన్, జై జవాన్, జై జవాన్. వందే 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 మాతరం మాతరం
వందే మాతరం,
మాతరం మాతరం,
వందే మాతరం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ప్రతి ఒక్క భారతీయులకి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ సైనిక అధికారులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ ఆపరేషన్ యాక్చువల్గా సైనికుడిగా మాకు సాటిస్ఫాక్షన్ లేదండి. We are not satisfied with this. ఇదే ఆ పీఓకేని మనం ఆక్యుపై చేసిందే అప్పుడు గర్వంగా మేము జెండా పట్టుకుని ఇంకా ఎగిరేవాళ్ళం. అది చేయలేదు. అది చేస్తారు తప్పకుండా అన్న ధీమాతోన ఆశతోన ఉన్నాం మేము, మా సైనికులందరం కూడా. అయితే గుత్తి పట్టణ మాజీ సైనిక సంఘం నుండి మేము ఇప్పటికీ కూడా ఇంకా యూనిఫామ్ వేసుకొని దేశం కోసం బార్డర్లో నిలబడటానికి సిద్ధంగా ఉన్నాం. మాకు ఆ పిలుపు రావాలని కోరుకుంటున్నాం. సో జై కిసాన్. Thank you very much. Vande Mataram, Vande Mataram, Vande.
Vande Vande. ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మన సైనికులకు, ప్రభుత్వానికి, ఇదోధికంగా ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మనం అందరం కూడా చాలామంది అనుకుంటున్నది ఈ చర్య సరిపోదు, ఇంకా ఎక్కువ చేయాలి అని చెప్పేసి అని అనుకుంటున్నారు. కానీ దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదే కానీ భావోద్వేగాల మధ్య నడవదు. మనకు నచ్చినప్పుడు మనకు నచ్చినట్టు చేయడం కాదు. దేనికైనా కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్స్ వచ్చిన తర్వాత ఏ దేశమైనా కానీ ఏ రకంగా ఎందుకు దానికి కట్టుబడిలో ఆ కట్టుబడి మధ్యలోనే మనం నడవాలి తప్ప ఇంకొక రకంగా వెళ్ళడానికి కాదు. ఇది ఏదో ఇద్దరు వ్యక్తుల మధ్యనో రెండు కుటుంబాల మధ్యనో జరిగే కార్యక్రమం కాదు, జరుగుతున్న ఘర్షణ కాదు, రెండు దేశాల మధ్యన జరుగుతున్న ఘర్షణ.
ఇది ఈరోజు ఇలాంటివి పెద్దగిన అయితగిన ఇవి ప్రపంచ యుద్ధానికి కూడా దారితీస్తాయి. సో అంచేత మన పెద్దలు ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు కానీ, లేదు ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కానీ తీసుకుంటున్న ప్రతి చర్యకు, అది ఏ చర్య తీసుకున్నా కానీ వారికి మనందరం కూడా బేషరతుగా దేశ ప్రజలందరూ కూడా వారి వెనక నిలబడుతున్నారు. అదేవిధంగా కూడా మనమందరం కూడా నిలబడాలి. సో దయచేసి మనకందరికీ ఏంటనంటే ఒక ఉత్సాహం వస్తుంది. కానీ అక్కడ ఎంతోమంది సైనికులు వారి వారి కుటుంబాలని వారి వారిని వదిలేసి అక్కడ ఎంతో దుర్బలమైన పరిస్థితుల్లో దేశ సంరక్షణ కొరకు వాళ్ళు చేస్తున్నారు. సో ఏమి చేసినా కానీ, యుద్ధం చేసినా యుద్ధం చేయకున్నా, ఏ రకంగా చేసినా కానీ ఈరోజు దేశ ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి సైనికులకు అండగా నిలబడాలని చెప్పేసి, అంతేకాకుండా ఇక్కడ ఏదో పోలీసు వాళ్ళు అక్కడ మాత్రం ఏదో సైనికులు మాత్రమే దేశాన్ని కాపాడతారన్న విషయం కాదు. ప్రతి ఒక్క పౌరునికి కూడా బాధ్యత ఉంది. ఈరోజు నిన్న మొన్న కొన్ని చర్యలు గిన తీసుకుంటుంటే గిన ఈరోజు అన్ని స్లీపర్ సెల్స్ అన్నింటిని కూడా ఈ దేశంలో ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. మన గ్రామాల్లో కూడా స్లీపర్ సెల్స్ ఉండొచ్చు. కుల మతాలకు అతీతంగా ఎక్కడ ఏ దే దేశానికి సంబంధించిన ఎక్కడ అసాంఘిక చర్య జరుగుతున్నా కానీ, దేశానికి ఇబ్బంది పెట్టుతున్న ఏ చర్య కనపడుతున్నా కానీ, అది మన కుటుంబంలో వాళ్ళనైనా కానీ వారిని మనం నివారించి అక్కడ తక్క అక్కడ పోలీసు వారికి కానీ లేదంటే సైనికాధికారులకు కానీ చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునికి ఉందన్న ఒక విషయాన్ని అందరూ గమనించాలని చెప్పేసి, రాబోయే కాలంలో కేవలం సైనికులు మాత్రమే లేదు పోలీసు వారు మాత్రమే మనల్ని సంరక్షిస్తారని కాదు, ప్రతి ఒక్కరూ కూడా మనల్ని మనం సంరక్షించుకొని దేశాన్ని సంరక్షించుకునే విధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ తిరంగా యాత్రని ఏర్పాటు చేసిన కార్యవర్గులకు అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.